హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడితో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దామండి. మనం పచ్చి మామిడితో చాలా రకాలైన రెసిపీస్ని చేస్తుంటాం కదా. డ్రింక్స్ చేస్తాము, పప్పు, పచ్చడి, ఇంకా చాలా రకాలైన వెరైటీస్ చేస్తూ ఉంటాం. మరి మీరు ఎప్పుడైనా పచ్చి మామిడితో ఇలాగా తాండ్రని ట్రై చేశారా? ఇదైతే చాలా బాగుంటుందండి. కొంచెం పుల్లగా, తీతీగా, కారంగా, ఇదైతే నచ్చుకుని పిల్లలైతే అసలు ఎవ్వరూ ఉండరు. ఇది చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. దీంట్లో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనం సమ్మర్లో ఎక్కువగా క్యాంప్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి అలా వెళ్ళేటప్పుడు ఈ మ్యాంగో జెల్లీని మనం తయారు చేసి తీసుకెళ్తే మనం జర్నీలో ఉన్నప్పుడు కొద్దిగా నోట్లో వేసుకుంటే మనకి నోరు టేస్ట్గా ఉంటుంది, దాహం వేయదు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ రా మ్యాంగోతో జెల్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి పచ్చి మామిడి తాండ్ర కోసం ఇలా బాగా పుల్లగా ఉండే పచ్చి మామిడికాయలు తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని పీల్ ఆఫ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ జెల్లీ చేయడానికి మాత్రం ఖచ్చితంగా పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఇలా మీకు ఎలా వీలైతే అలా వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇలా మనం కట్ చేసుకున్నాం. ఇలా పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసిన ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో అస్సలు వాటర్ ఏమీ పోయకుండా మూత పెట్టేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసేసుకోండి. ఆ ముక్కలు ఉడికేలోపు ఇలాగా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు నేనైతే కండ చక్కెరని తీసుకున్నాను. ఈ చక్కెర బదులు మీరు కావాలంటే నార్మల్గా షుగర్నైనా తీసుకోవచ్చు, లేదా బెల్లాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ క్వాంటిటీ అనేది మనం తీసుకునే మామిడికాయలు పులుపుని బట్టి దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి తాండ్ర అనేది కొంచెం స్పైసీగా, కొంచెం తీయగా, కొంచెం పుల్లగా వస్తుంది కాబట్టి నేను తీసుకున్న మూడు పుల్లటి మామిడికాయలకి ఈ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఈ కండ చక్కెర అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇలా కొద్దిగా ఇలా క్రష్ చేసి పెట్టుకున్నాను కదా, ఇదైతే మనకు సరిపోతుంది. చూడండి, మనకి ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయాయి. ఇలా గుజ్జు మనకి ఇలాగ వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న ఈ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్లో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ కండ చక్కెరని వేసేద్దాం. ఇప్పుడు వీటిని మెత్తగా జెల్లీలాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా ఇది మనకి ఇలా పేస్ట్ లాగా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం.
ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని వదలకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మనం ఎక్కడా వాటర్ని వేయలేదు కాబట్టి ఇది ఈజీగానే మనకు దగ్గరకు వచ్చేస్తుంది. ఇది మనకు కొద్దిగా దగ్గరగా వచ్చింది చూడండి, కొంచెం ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్టు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమేను. జస్ట్ కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఇది కొంచెం మనకి పుల్ల పుల్లగా, కారంగా, తీయగా చాలా బాగుంటుంది దీని టేస్ట్. మనం ఈ సమ్మర్లో ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు వీటిని కూడా పట్టుకెళ్తే మనకి నోట్లో వేసుకుంటే గొంతు తడారిపోకుండా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు చూడండి సెపరేట్ అయింది. అలాగే ఇది మనకి జస్ట్ ఇలాగ ఈ జెల్లీ కన్సిస్టెన్సీలా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా ముందుగా గ్రీజ్ చేసి పెట్టుకున్న ఈ పళ్ళెంలోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు ఎంత థిక్నెస్తో కావాలంటే అంత థిక్నెస్తో రెడీ చేసుకోండి. మరీ ఎక్కువ థిక్నెస్ అయితే మనకు ఆరడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా, మంచి ఎండలో ఈ అంచుల నుంచి సెపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఎండలో పెట్టేసుకోవాలి. ఈ సమ్మర్లో అయితే మనకు ఖచ్చితంగా టూ డేస్ పడుతుందండి. అలా అయితే మీకు అంచుల నుంచి సెపరేట్ అయ్యి చక్కగా ఇది మన చేతిలోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు దీన్ని ఇలాగా ఎండబెట్టేసుకోండి. చూడండి, ఇలా టూ డేస్ పెట్టుకున్నాం కదా, ఇది చక్కగా మనకి ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని తీద్దాం. ఇది మనకి ఈజీగానే వచ్చేస్తుంది. చూసారా, చక్కగా ఇది మనకి చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం పీస్ లాగా కట్ చేసుకుందాం. ఇలా ఒక నైఫ్ని కానీ పిజ్జా కట్టర్ని కానీ ఏదైనా తీసుకోండి, మనకి ఈజీగా ఇది కట్ అయిపోతుంది. ఇది మీరు సమ్మర్లో బయటకు వెళ్ళేటప్పుడు, అలాగే పచ్చిమామిడికాయలు బాగా దొరికేటప్పుడు దీన్ని కనుక మనం చేసి పెట్టుకున్నామంటే త్రూ అవుట్ ఇయర్ ఈ టేస్ట్ని మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదైతే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారంగా, కొంచెం తీయగా, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది మనం పండు మామిడితో చేసే తాండ్ర కంటే కూడా చాలా బాగుంటుంది.
ఎప్పుడు పండుతోనే కాకుండా ఇలాగ మామిడి కాయలతో కూడా తాండ్ర చేయండి, చాలా టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు మీరు. చూసారు కదా పీస్ ఎంత చక్కగా కట్ అయిందో. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ సీజన్లో ఇలా పచ్చి మామిడికాయలతో తాండ్రను తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ పచ్చి మామిడి జెల్లీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ పిల్లలకి నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.